గత పది సంవత్సరాల నుంచి బతుకమ్మ పేరు మీద బతుకమ్మలాడిన చివరకు నిక్కర్ స్కామ్ లో జైలుకు పోయిన కల్వకుంట్ల కవిత గారు నిన్న ఇంద్రపారి దగ్గర వచ్చి ధర్నా చేసింది ఆ స్థలం గత పది సంవత్సరాల నుంచి బ్యాన్ లో ఉండేది మా ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత అది ఓపెన్ చేస్తే ఈ రోజు అది వేదిక అయింది కల్వకుంట్ల కవిత గారికి అక్కడ ధర్నా చేయడానికి ఇదే కూతువేడ దూరంలో బతుకమ్మ కుంట ఉండే దీన్ని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేం బతుకమ్మ కుంటలు చేసి దీంట్లో బతుకమ్మలు ఆడుతా అని చెప్పి కవిత గారు ఆ రోజు చెప్పింది ఆ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నేను ఆ పది సంవత్సరాల ఆ బతుకమ్మ కుంట ల్యాండ్ ని వాళ్ళ నాయకుడు కబ్జా పెడితే కోర్ట్ల కొట్లాడిన తర్వాత మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పెద్దలు హనుమంతరావు గారి నాయకత్వంలో మేము బతుకమ్మకుంటని మళ్ళా పునరుద్ధరించుకుంటున్నాము ఇదే విధంగా కవిత గారు ఇవాళ ఎన్నెన్నో మాటలు మాట్లాడుతున్న వచ్చి అంత హాస్యాస్పదం అంటే గత పది సంవత్సరాలు వాళ్ళ నాయననే కదా ముఖ్యమంత్రి ఉండే ఆ పది సంవత్సరాల నుంచి కవిత గారు ఏం చేసిందని నేను అడుగుతా వాళ్ళ ఉన్నప్పుడు ఒక విగ్రహం తీసుకుపోయి సెక్రటేరియట్లను అసెంబ్లీలోనూ లేకపోతే వాళ్ళ ప్రగతి భవనంలో కూడా పెట్టుకోవచ్చు కదా ఆ పది సంవత్సరాలు పెట్టుకోలేదు కానీ మా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పడ్డ ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళైతే ఏ కోట కట్టుకున్నారో ఆ కోట బీట్లు అన్ని కంచెలు తొలగించి ఆ ప్రగతి భవన్ పేరు జ్యోతిరావు పులే ప్రజాభవన్ అని చెప్పి పేరు పెట్టిండు కవిత గారు మీరు తెలుసుకోవాల్సి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి ఇంకా మీ డ్రామాలకు మీ నాటకాలకు ప్రజలు ఎవ్వరు కూడా మీరు నమ్మే పరిస్థితులు లేరు అందుకే మీ నాయనని గజ్వేల్ ఫామ్ హౌస్ కి మీ అన్నని జన్వాడ ఫామ్ హౌస్ కి పంపించిండ్రు మీరు కూడా కొన్ని రోజుల్లో మళ్లీ తిహార్ వెళ్ళిపోతారు కాబట్టి ఇప్పటికైనా కానీ తోటి ప్రజలకు ఏమైనా ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఆ కవిత గారికి నేను సూచనిస్తున్నాను